సంతానం కలగజేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంకల్పం చేసుకున్నారు. మాకు ఎవరికి కాదు, మీరు చేత పట్టుకుని
రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర, రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర, రక్ష రక్షో సుబ్రహ్మణ్యేశ్వర. మళ్ళీ ఒకసారి మీ మనసులో కోరిక ఒకసారి అనుకునేసి స్వామివారికి నమస్కారం చేసి.
ఇక్కడ చూడు ఒకసారి లక్ష్మక్క, లక్ష్మక్క.
ఓం శరవణ భవ. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, ఎస్ కొత్తూరు గ్రామం, panyam మండలం, నంద్యాల జిల్లా. ఈ యొక్క ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శైవక్షేత్రంలో కార్తీక మాస మహాపౌర్ణమిని పురస్కరించుకొని వేకుజాము అనగా తెల్లవారుజాము మూడు గంటలకు స్వామివారికి బ్రహ్మముహూర్తంలో మంగళవాద్యాలతో రుద్రాభిషేకము, సుగంధ పరిమళ ద్రవ్యాలతో విశేష పంచామృత అభిషేకం, అదేవిధంగా అష్టవిధ మహామంగళహారతులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసం అనగా అందరికీ తెలిసినదే, శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ యొక్క కార్తీక మాసంలో ఏ పూజ చేయకపోయినా కూడా కనీసము దీపము వెలిగించినంత మాత్రాన్నే అభిషేకం చేసినంత పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో అందరూ కూడా దీపారాధన చేయడం చాలా ప్రాముఖ్యము. అదేవిధంగా మన కొత్తూరు క్షేత్రంలో ఈయనను సంతాన ప్రదాత అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సంతాన ప్రదాత అంటారు. కాబట్టి ఈ యొక్క స్వామివారి సన్నిధిలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ వడిబియ్య కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క జాతకంలో నాగదోషం, కుజదోషం, రాహు కేతు కాలసర్పదోషాలు ఉంటే ఈ యొక్క సంతానం కలగకపోవడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ కూడా అధిపతి శ్రీ స్వామివారు. కాబట్టి ఈ యొక్క క్షేత్రంలో వడిబియ్య కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం సుమారుగా చాలా అధిక సంఖ్యలో వచ్చి అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి ఉప పాత్రలు వడిబియ్యం పోపించుకొని యథావిధిగా చేయడం జరిగింది. అదేవిధంగా దేవస్థాన ఆధ్వర్యంలో ఈవో గారి యొక్క సహాయ సహకారాలతో భక్తులందరికీ కూడా ఉచిత భోజన వశము, ఈ యొక్క వడిబియ్యం భక్తులకు ఏ యొక్క టికెట్ కూడా అభిషేకం, దర్శనాలకు అన్నిటికి కూడా దేవస్థాన ఆధ్వర్యంలో మా యొక్క ప్రధాన అర్చకుల యొక్క ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అన్నీ కూడా వారికి ఉచిత సౌకర్యాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకుని పోలీసు వారు కూడా మంచి బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా భాగంగా చాలా బాగా ఈ యొక్క కార్తీక పౌర్ణమి కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఓం శరవణ భవ.